Welcome to Mega9TV. AP assembly budget సమావేశాలు వాడివేడిగా జరుగుతున్నాయి. వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు 48,340 కోట్లతో వ్యవసాయ బడ్జెట్ 2025-26ను ప్రవేశపెట్టారు. వ్యవసాయానికి అధిక ప్రాధాన్యత ఇస్తున్నట్టు తెలియజేశారు. కౌలు రైతులను ఆదుకుంటామని, దానికి తగిన విధంగా కేటాయింపులు చేసినట్టు మంత్రి చెప్పారు. మరి ఈ వ్యవసాయ బడ్జెట్ వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఏపీ అసెంబ్లీలో మంత్రి అచ్చెన్నాయుడు వ్యవసాయ బడ్జెట్ను ప్రవేశపెట్టారు. 48,340 కోట్ల రూపాయలు వ్యవసాయ బడ్జెట్ కేటాయించారు. ఇందులో వ్యవసాయ అనుబంధ రంగాలకు 13,487 కోట్లు కేటాయించారు. రాష్ట్ర అభివృద్ధికి వ్యవసాయమే ఆదాయమని, వికసిత్ భారత్కు అనుసంధానంగా ఏపీ పురోభివృద్ధి చెందుతోందని మంత్రి అన్నారు. సాంకేతికతతో సాగు ఖర్చులు తగ్గించాలనేదే తమ లక్ష్యమని తెలియజేశారు. గత ప్రభుత్వం బకాయి పెట్టిన 120 కోట్ల రూపాయల విత్తన రాయితీ చెల్లించినట్టు వెల్లడించారు. ఇప్పటి వరకు 35.8 లక్షల మెట్రిక్ టన్నుల ఎరువులు సరఫరా చేశామని అచ్చెన్నాయుడు తెలిపారు. వ్యవసాయ రంగంలో తొలిసారి డ్రోన్ల వినియోగం తీసుకువచ్చామని, ప్రకృతి వ్యవసాయంపై అవగాహన కార్యక్రమాలు చేపడుతున్నట్టు చెప్పారు. భూమి ఉన్న ప్రతి రైతుకు గుర్తింపు సంఖ్య ఇస్తున్నామని, అర్హులైన కౌలు రైతులకు హక్కు కార్డులు ఇస్తామని అన్నారు. కౌలు రైతులను అన్ని రకాలుగా ఆదుకుంటామని మంత్రి తెలిపారు.
ఇంటిగ్రేటివ్ ఆక్వా పార్కు ఏర్పాటు కావలసినటువంటి భూమిని కూడా కేటాయించడంలో జాప్యం కారణంగా నిలిచిపోయింది. మా ప్రభుత్వం చొరవతో ఈ ప్రాజెక్టుకు ఏర్పాటుకు అవసరమైనటువంటి అన్ని చర్యలు తీసుకుంటున్నాం. Global environment facility FAO project కింద 113 కోట్ల నిధులు మంజూరైనాయి. ఈ ప్రాజెక్టును రాష్ట్రంలో ఆక్వా సాగు అధికంగా ఉన్నటువంటి 7 జిల్లాల్లో శ్రీకాకుళం, కాకినాడ, కోనసీమ, ఏలూరు, బాపట్ల, నెల్లూరు జిల్లాల్లో అమలు చేయబడుతుంది. గత ప్రభుత్వం మత్స్యకారులకి ఫిషరీస్ డెవలప్మెంట్ పథకం కింద ఎటువంటి లబ్ధి చేకూర్చే పరికరాలు సరఫరా చేయలేదు. ఈ ప్రభుత్వం వీటిని ఫిషరీస్ డెవలప్మెంట్ పథకం ద్వారా సరఫరా చేయుటకు చర్యలు తీసుకోబడుతున్నాయి. PMMSY పథకం కింద 2025-26 సంవత్సరానికి 417 కోట్లు ప్రతిపాదించాము. 2025-26వ సంవత్సరానికి మత్స్యరంగ అభివృద్ధికి 540.089 కోట్లు ప్రతిపాదించడమైంది.
ఆచార్య ఎన్జీ రంగా విశ్వవిద్యాలయం పర్యావరణ వ్యవస్థలను పరిరక్షిస్తూ ఆహారం, పోషక భద్రత కోసం వాతావరణం, స్మార్ట్ వ్యవసాయ పద్ధతుల్లో రైతుల శ్రేయస్సు కోసం వ్యవసాయ విశ్వవిద్యాలయం కృషి చేస్తుంది. బీఎస్సీ ఆనర్స్ agriculture కోర్సుల్లో 2024-25 సంవత్సరం నుండి కృత్రిమ మేధస్సు, రోబోటిక్స్, మెషిన్ లెర్నింగ్ మొదలైన కొత్త కోర్సుల్ని ప్రవేశపెడుతున్నాం. కుప్పం, బాపట్ల, పల్నాడు, విజయనగరంలో 4 కొత్త కృషి విజ్ఞాన కేంద్రాల్ని ఏర్పాటు చేస్తున్నాం. ANGRU Kisan drone remote pilot శిక్షణ సంస్థ DCCA accreditation కూడా పొందింది. ఈ శిక్షణ సంస్థ నుంచి ఇప్పటికే 702 మంది రైతులు డ్రోన్ పైలట్ల శిక్షణ పొందారు. 2025-26 సంవత్సరానికి ఈ విశ్వవిద్యాలయానికి 507.01 కోట్లు బడ్జెట్ను ప్రతిపాదిస్తున్నాం. డాక్టర్ వైఎస్ఆర్ ఉద్యాన విశ్వవిద్యాలయం. ఈ విశ్వవిద్యాలయంలో విద్యా పరిశోధన సేవల్లో పాటు కెరీర్ డెవలప్మెంట్ సెంటర్ ద్వారా విద్యార్థులకు వ్యాపార దృక్పథం, నైపుణ్యాన్ని పెంచే కార్యక్రమాలు నిర్వహించాం. 2024-25 సంవత్సరంలో పండ్లు, కూరగాయల్లో 15 నూతన వంగడాల్ని ప్రకటించబడ్డాయి. 2025-26 సంవత్సరానికి ఈ విశ్వవిద్యాలయానికి 98.21 కోట్లు బడ్జెట్లో ప్రతిపాదిస్తున్నాం. శ్రీ వెంకటేశ్వర పశు వైద్య విశ్వవిద్యాలయం. ఈ విశ్వవిద్యాలయం 39 సంస్థల్లో డిజిటల్ విద్య బోధనతో శిక్షణ, పరిశోధన, విస్తరణ సేవలందిస్తుంది. యూజీసీ నాక్ B+ గుర్తింపు పొందిన ఏకైక వెటర్నరీ విశ్వవిద్యాలయం మన వెంకటేశ్వర విశ్వవిద్యాలయంగా చెప్పడానికి సంతోషిస్తున్నాను. 2025-26 సంవత్సరంలో ఈ విశ్వవిద్యాలయానికి 154.7 కోట్ల 57 కోట్లను ప్రతిపాదిస్తున్నాము. ఆంధ్రప్రదేశ్ మత్స్య విశ్వవిద్యాలయం కొత్తగా ఏర్పాటైన ఏపీ ఫిషరీస్ యూనివర్సిటీలో మౌలిక వసతులు, ఫ్యాకల్టీ బలోపేతం చేసేందుకు 2025-26 ఆర్థిక సంవత్సరానికి 38 కోట్లు బడ్జెట్లో ప్రతిపాదిస్తున్నాం.
ఈ వ్యవసాయ బడ్జెట్లో ఎరువుల నిర్వహణకు 40 కోట్లు కేటాయించారు. అలాగే ప్రకృతి వ్యవసాయం ప్రోత్సాహానికి 61 కోట్లు, వ్యవసాయ యంత్రాల రాయితీకి 139 కోట్లు కేటాయించారు. ప్రస్తుత సీజన్లో 7.78 లక్షల క్వింటాళ్ల విత్తనాలు పంపిణీ చేసినట్టు మంత్రి అచ్చెన్నాయుడు వెల్లడించారు. డ్రోన్ల రాయితీ కోసం 80 కోట్లు కేటాయించి 875 కిసాన్ డ్రోన్ వ్యవసాయ యంత్రీకరణ కేంద్రాలను ఏర్పాటు చేసినట్టు మంత్రి తెలిపారు. వ్యవసాయ యాంత్రీకరణకు 219 కోట్లు, విత్తన రాయితీ పంపిణీకి 240 కోట్లు, రైతులకు వడ్డీ లేని రుణాల కింద 250 కోట్లు వ్యవసాయ బడ్జెట్లో కేటాయింపులు చేశారు. అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ అమలుకు 9,400 కోట్లు, ఉచిత పంటల బీమా కోసం 1,023 కోట్లు కేటాయించినట్టు మంత్రి అచ్చెన్నాయుడు వెల్లడించారు.